ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా అందరికి కూడా మన ప్రేక్షకులకి, కదిరి ప్రాంత ప్రజలకి, మరి ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి మిత్రులకు, సోదరులకు, సోదరులందరికీ అందరికీ కూడా మన గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనము ఆధ్యాత్మిక ప్రదేశం ఏదైతే ఉందో మన కోనేరు నియర్ కోనేరు సర్కిల్లో ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయిబాబా గారి యొక్క మందిరంలో ఉన్నాము. మరి ఇక్కడ స్వామివారి యొక్క సేవకు, స్వామివారిని దర్శించుకోవడానికి వందలాది మంది భక్తాదులు ఉదయం నుండి వీక్షిస్తున్నారు. మరి మనము ఒక వారం నుండి చూస్తే ఈ షిరిడి సాయిబాబా టెంపుల్ ట్రస్ట్ వారు సాయిబాబాకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా భిక్షాటన కార్యక్రమం కావచ్చు, వివిధ ఆ, అనేకమైనటువంటి సంస్కృతి కార్యక్రమాలు కావచ్చు మరి చేస్తూ వస్తున్నారు. దాంట్లో భాగంగా గురు పౌర్ణమి శుభ సందర్భంగా ప్రతి ఏటా కూడా అంగరంగ వైభవంగా చేసేటువంటి ఈ కార్యక్రమాల్లో భాగంగా మరి ఈ కమిటీ వారు ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా చేశారు. ఇక్కడ మరి వాణి స్ట్రీట్లో కూడా శ్రీ సాయిబాబా వారి యొక్క ఆశీర్వాదం కోసం వేలాది మంది భక్తులు విచ్చేసి స్వామివారి యొక్క కటాక్షాలు ప్రతి ఒక్కరికి ప్రాప్తించాలని, ప్రతి ఒక్కరికి స్వామివారి కరుణ కృప దయ ఉండాలని ప్రతి ఒక్కరు కూడా స్వ- ఇక్కడికి వచ్చి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్తుంటారు. దానిలో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది శ్రీ సాయిబాబా గారి యొక్క ఆ, ప్రతిమ చూడొచ్చు. మరి అలాగే ఈ యొక్క గురు పౌర్ణమి శుభ సందర్భంగా చాలా అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అనేటువంటివి ట్రస్ట్ వారు చేసినటువంటిది మరి మనం ఇప్పుడు వీక్షించవచ్చు. అలాగే స్వామివారి దర్శనం కోసం వేలాది మంది భక్తాదులు ఉదయం నుండి మూడు రోజుల నుండి ఇక్కడికి విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తున్నారు. దాంట్లో భాగంగా మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది శ్రీ షిరిడి సాయిబాబా వారి యొక్క ప్రతిమ, ప్రధానమైనటువంటి ప్రతిమను మనం చూడొచ్చండి. మరి సాయిబాబా గారి యొక్క ఆశీర్వాదం కోసం వచ్చేటువంటి భక్తాదులకు అందరికి కూడా తీర్థ ప్రసాదాలు అందిస్తున్నటువంటి ట్రస్ట్ వారికి మరొకసారి మా E News తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. పోయిన తర్వాత ఈ యొక్క ట్రస్ట్ వారు అన్నదాన కార్యక్రమం అనేటువంటిది చేస్తున్నారు. భక్తాదులకంతా కూడా ఎక్కడ కూడా ఆ, అసౌకర్యం కలగకుండా సౌకర్యవంతమైనటువంటి ఆ, స్వామి దర్శించుకొని మరి అక్కడ నుండి భోజన సదుపాయం కూడా ఈ యొక్క ట్రస్ట్ వారు చేసినటువంటిది. స్వామివారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్వామివారి యొక్క ప్రసాదం, తీర్థ ప్రసాదాలని అందజేస్తున్నటువంటిది మనం చూడొచ్చు.